విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి ప్రత్యేక కథనం. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ధీరుడు, తెలుగు తల్లికి గర్వకారణమైన ఓ విప్లవ వీరుడు. ఆదివాసీ హక్కుల కోసం భారత స్వతంత్ర సమరంలో తన జీవితాన్ని అర్పించిన మహానాయకుడు అల్లూరి సీతారామరాజు గారు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన జీవితం, పోరాటం, స్ఫూర్తిని స్మరించుకుంటూ GTV7 news ప్రత్యేక నివేదిక. 1897 జులై 4న ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరు గ్రామంలో జన్మించిన అల్లూరి సీతారామరాజు గారు చిన్ననాటి నుంచి దేశభక్తిని ఆకలిగా భావించారు. పెద్దగా పాఠశాల విద్యనైతే పొందలేకపోయినప్పటికీ జాతీయోద్యమ స్ఫూర్తితో పరిపూర్ణుడయ్యారు. అడవిలో జీవిస్తున్న గిరిజనుల దయనీయ పరిస్థితులు ఆయన మనసును కదిలించాయి. 1922లో బ్రిటిష్ అధికారుల అరాచకాలకు వ్యతిరేకంగా సీతారామరాజు గారు రంపా తిరుగుబాటు ప్రారంభించారు. ఈ తిరుగుబాటులో ఆయన గురిలా యుద్ధ విధానాన్ని అనుసరించి పోలీస్ స్టేషన్పై దాడులు చేసి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. గిరిజనులతో కలిసి సాయుధ పోరాటానికి నడిపిన అల్లూరి గారు బ్రిటిష్ ప్రభుత్వానికి తలనొప్పిగా మారారు. సీతారామరాజు గారు 3 ఏళ్ల పాటు బ్రిటిష్ సైన్యాన్ని తిప్పలు పెట్టారు. చివరికి 1924 జూలై 7న ఆయన కోయప్పకొండ అడవుల్లో అరెస్ట్ అయ్యి బహిరంగంగా కాల్చి చంపబడ్డారు. ఆయన్ని పట్టుకునేందుకు బ్రిటిష్ ప్రభుత్వం ప్రత్యేక బలగాలను నియమించింది అనే విషయం మాత్రమే ఆయన సాహసాన్ని తెలుపుతోంది. ఆయన మరణించిన ఆత్మ చీకటిలో మునిగిపోలేదు. దేశం కోసం చేసిన పోరాటం, త్యాగం నేటికి ప్రతి యువ హృదయాల్లో స్ఫూర్తిగా నిలుస్తోంది. 2022లో భారత ప్రభుత్వం ఆయన 125వ జయంతిని ఘనంగా నిర్వహించింది. అల్లూరి సీతారామరాజు గారు ఒక వ్యక్తి కాదు, ఉద్యమమే స్ఫూర్తి, పోరాటానికి పరాకాష్ట. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా GTV7 news తరపున గౌరవ నివాళులు అర్పిస్తున్నాం.